Om Namo Venkatesaya. Welcome back to devotional way. Tirumala శ్రీవారి భక్తుల సౌకర్యార్థం 2024 మార్చి నెలకు సంబంధించిన ఆన్లైన్లో విడుదల చేయనున్న దర్శనం, ఆర్జిత సేవా టికెట్ల కోటా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరైతే స్వామివారి భక్తులు మార్చి నెలలో tirumala వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటారో వారు ముందుగానే 3 నెలల ముందుగానే ఆన్లైన్లో ttd వారు విడుదల చేసే ఆర్జిత సేవ టికెట్లను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన డేట్స్ని ttd ఖరారు చేయడమైనది. డిసెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల లక్కీ డిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా డిసెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన క‌ల్యాణోత్స‌వం, ఊంజ‌ల్‌సేవ, ఆర్జిత బ్ర‌హ్మోత్స‌వం, స‌హ‌స్ర‌దీపాలంకరణ సేవా టికెట్ల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి తెప్పోత్సవాల టికెట్ల కోటాను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. డిసెంబర్ 21న మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన క‌ల్యాణోత్స‌వం, ఊంజ‌ల్‌సేవ, ఆర్జిత బ్ర‌హ్మోత్స‌వం, స‌హ‌స్ర‌దీపాలంకరణ సేవా టికెట్లు, దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 23న ఉదయం 10 గంటలకు అంగ‌ప్ర‌ద‌క్షిణం టోకెన్లు అందుబాటులో ఉంటాయి. డిసెంబర్ 23న ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్ర‌స్టు దాతల దర్శనం, గదుల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 23న మధ్యాహ్నం 3 గంటలకు వృద్ధులు, దివ్యాంగుల దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 25న ఉదయం 10 గంటలకు రూ.300 ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటాను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. డిసెంబర్ 25న మధ్యాహ్నం 3 గంటలకు tirumala మరియు tirupatiలో accomadation కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 27న ఉదయం 10 గంటలకు tirumala, tirupatiలోని శ్రీవారి సేవా కోటాను, అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు navaneetaseva కోటాను, అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు parakamaniseva కోటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. ఈ ఆర్జిత సేవా టికెట్లను, ఈ సేవా కోటాను పొందాలనుకునే స్వామివారి భక్తులు tirumala tirupati దేవస్థానం official వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఆర్జిత సేవలు, దర్శన టికెట్లను బుక్ చేసుకోవాలని ttd కోరడమైనది. ఇక మరొక అప్డేట్ ఏమిటంటే శ్రీవారి ఆలయంలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని ttd కల్పించబోతుంది. వైష్ణవాలయాల సంప్రదాయాలను పాటిస్తూ tirumala శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 23 నుండి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వారం 10 రోజుల పాటు తెరిచి ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పించేందుకు ttd ఏర్పాట్లు చేస్తోంది. పురాణాల ప్రకారం వైకుంఠ ద్వార దర్శనం విశిష్టత ఇలా ఉంది. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకు ఒకరోజు అంటే భూలోకంలో ఒక సంవత్సరం అని అర్థం. అదేవిధంగా అక్కడ పగలు 12 గంటలు, ఇక్కడ 6 నెలల ఉత్తరాయం. రాత్రి 12 గంటలు, ఇక్కడ 6 నెలల దక్షిణాయం. వైకుంఠంలో తెల్లవారుజామున 120 నిమిషాలు భూలోకంలో 30 రోజులతో సమానం. దీన్ని ధనుర్మాసంగా పిలుస్తున్నాం. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో 40 నిమిషాలు శ్రీ మహావిష్ణువు దేవతలకు, ఋషులకు దర్శనమిస్తారు. ఇది వైకుంఠంలో ఆ కాలమానం ప్రకారం ప్రతిరోజు జరిగే ప్రక్రియ.
భూలోకం కాలమానం ప్రకారం సంవత్సరంలో ఒకేసారి జరిగే ప్రక్రియగా కనిపిస్తుంది. ఈ 40 నిమిషాలు భూలోకంలో 10 రోజులకు సమానం కాబట్టి వైష్ణవాలయాల్లో ఈ 10 రోజులలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువుని ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం ఈ 10 రోజులలో ఏ రోజు దర్శనం చేసుకున్నా అన్ని రోజులు సమానమే. తిరుమలలో గదులు పరిమితంగా ఉన్న కారణంగా ఈ పర్వదినాలలో భక్తుల రద్దీ దృష్ట్యా తిరుపతిలో గదులు పొందాల్సిందిగా ttd భక్తులకు విజ్ఞప్తి చేస్తోంది. గతంలో లాగే ఈ సంవత్సరం కూడా స్వయంగా వచ్చే ప్రోటోకాల్ వీఐపీలకు పరిమితంగా మాత్రమే బ్రేక్ దర్శనం ఇవ్వబడుతుంది. వైకుంఠ ద్వార దర్శనం ఫలితం 10 రోజుల పాటు ఉంటుంది కాబట్టి వీఐపీలు, ఇతర భక్తులు తొలి రోజైన వైకుంఠం ఏకాదశి రోజు మాత్రమే దర్శనం చేసుకోవాలనే తొందరపాటు లేకుండా 10 రోజులలో ఏదో ఒక రోజు దర్శనం చేసుకోవాలని ttd కోరడమైనది. డిసెంబర్ 18వ తేదీ శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ మార్చి నెలకు సంబంధించి అవైలబుల్గా ఉందండి. ఈరోజు ఉదయం 10 గంటల నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్కి మన పేర్లను అయితే నమోదు చేసుకోవచ్చు. ఒకరు లేదా ఇద్దరు పేర్లను నమోదు చేసుకోవచ్చండి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఒకసారి చూడండి ఎలా ఉందో, ఏ విధంగా చేసుకోవాలనేది కూడా. ఇప్పుడు స్క్రోల్ అవుతున్నాయని దానికి సంబంధించిన అప్డేట్స్ చేయండి. ఈ నెలకు సంబంధించిన వివిధ ఆర్జిత సేవలు. ఇప్పుడైతే మనం ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ కోసం ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలనేది చూద్దాం. ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్లోకి మనం మొబైల్ నెంబర్ OTP ద్వారా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఒక ఐకాన్ కనిపిస్తుంది. దానిని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఒక ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. ఈ ప్రాసెస్ను ఒకసారి మనం రీడ్ చేసుకొని దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఎలక్ట్రానిక్ డిప్ కోసము మనం ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ను అయితే ఫిల్ చేయాల్సి ఉంటుందండి. ఆ రిజిస్ట్రేషన్ ఫామ్లో తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, అదేవిధంగా సుప్రభాతంకు సంబంధించి ఎన్ని టికెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చూపిస్తూ ఉంటుంది. ఇండియన్ సిటిజన్స్ అయితే ఆధార్ కార్డు, ఇంకా పాస్పోర్ట్, అదేవిధంగా వీసా ఫర్ ఎన్ఆర్ఐ పిలిగ్రిమ్స్ అయితే మనం యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. మోడిఫికేషన్స్ అనేవి ఫామ్ ఫిల్ చేసిన తర్వాత యాక్సెప్ట్ చేయరండి. రిజిస్ట్రేషన్ అనేది ఎవరైతే 3 నెలల ముందు నుంచి ఈ టికెట్లను పొందాలి అనుకుంటారో లాస్ట్ 180 రోజులుగా ఎటువంటి సేవలను బుక్ చేసుకునే వారికి మాత్రమే ఈ డిప్ రిజిస్ట్రేషన్ అనేది బుక్ అవుతుంది. సేవా టికెట్స్ అనేది ఎవరైతే ఇక్కడ అలాట్మెంట్కి బుక్ చేసుకోవాలనుకుంటారో వారికి లక్కీ డిప్ ప్రాసెస్ విధానం ద్వారా మాత్రమే ఈ టికెట్లను బుక్ అవుతాయండి. ఎవరైతే టికెట్లను లక్కీ డిప్లో పొందుతారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది వెబ్సైట్లో మనకి పబ్లిష్ చేస్తారు. ఇక్కడ మనము దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లిక్ చేసి మనము ఓకే క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ జనరల్ డీటెయిల్స్, పిలిగ్రిమ్స్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. వాటిని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకరా ఇద్దరా అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎంతమంది రావాలి అనుకుంటున్నారో దర్శనానికి, ఒకరైతే ఒకరు, ఇద్దరైతే ఇద్దరు, వారికి సంబంధించిన పేరు, email address, country, state, city, pin code, ఇంకా వారికి సంబంధించిన name, age, gender, photo ID proof అనేది ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ ఏదైనా ఇచ్చి దాన్ని ఐడి నెంబర్ ఇచ్చి మనము ఇక్కడ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.
మనం కంటిన్యూ చేసిన తర్వాత తోమాల సేవ అనేది 220 రూపాయలండి ఒక మనిషికి సంబంధించిన టికెట్ అనేది. ఈ సేవ టైమింగ్స్ అనేది ఉదయం 3 గంటల నుండి ఉంటుంది, స్టార్ట్ అవుతుంది. రిపోర్టింగ్ టైం వచ్చి 3 గంటలు, సేవ అయితే 3 గంటల 30 నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. రెండవది మనం చెప్పుకునే అర్చన. ఈ అర్చన ఒక పర్సన్కి వచ్చి 220 రూపాయలండి టికెట్. దానికి సంబంధించిన రిపోర్టింగ్ టైం అయితే 4 గంటలు ఉదయం, సేవ అనేది 4 గంటల 30 నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అష్టదళ పాద పద్మారాధన సేవకు సంబంధించిన ఒక టికెట్ వచ్చి 1250 రూపాయలండి. ఈ సేవ రిపోర్టింగ్ టైం వచ్చి ఉదయం 8 గంటల 30 నిమిషాలకు, సేవ అనేది స్వామివారికి 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా సుప్రభాత సేవలో ఎవరైతే పాల్గొనాలి అనుకుంటారో వారికి ఒక పర్సన్కి సంబంధించి టికెట్ కాస్ట్ వచ్చి 120 రూపాయలండి. ఈ సేవ టైమింగ్స్ అనేది 3 గంటలకు ఉంటుంది. ఎవరైతే సేవలో పాల్గొనాలి అనుకుంటారో వారు రిపోర్టింగ్ టైం వచ్చి 2 గంటలకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనకి తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, సుప్రభాతం సంబంధించి ఏ రోజు బుక్ చేసుకోవాలి అనుకుంటామో దానిని కనుక మనం క్లిక్ చేసి ఓకే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా బుక్ చేసుకుని ఓకే క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ అనేది నెంబరు, డేటు చూపిస్తుంది. చూడండి, 20 డిసెంబర్ 2023 వరకు ఈ ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్లో ఉంటుంది. 20వ తేదీన డిసెంబర్న మనకి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తారు. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళి మనం చెక్ చేసుకున్నట్లయితే మనకి రిజిస్ట్రేషన్ అనేది వచ్చిందా లేదా, మనము ఎలక్ట్రానిక్ డిప్లో టికెట్లను పొందామా లేదా అనేది మనకి హిస్టరీలో చూపిస్తుంది. ఇక్కడ మనకి బుకింగ్ హిస్టరీలో మనకి చూపిస్తుందండి మనకి అలాట్మెంట్ అయిందా లేదా అనేది. అలాట్మెంట్ అయిన తర్వాత మనం ఏ సేవకైతే టికెట్లను బుక్ చేసుకుంటున్నామో ఈ విధంగా మనం ఎలక్ట్రానిక్ డిప్కి సంబంధించిన ఆర్జిత సేవలలో పాల్గొనవచ్చు. Thanks for watching.